నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNATV, మన రాష్ట్రం, మన ఛానల్.
రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. రాజవరశేఖరం రవికులసుధాకరం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజారికోదండ రాజదీక్షా గురుం రాజారికోదండ రాజదీక్షా గురుం రాజీవలోచనం రామచంద్రం రాజారికోదండ రాజదీక్షా గురుం రాజీవలోచనం రామచంద్రం దేవ దేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినుత పరమనారాయణం శంకరార్జిత జనక చాపదళనం పంకజాసన వినుత పరమనారాయణం శంకరార్జిత జనక చాపదళనం లంకా విశోషణం లంకా విశోషణం లాలిత విభీషణం లంకా విశోషణం లాలిత విభీషణం సాధు విబుధ వినుతం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. Thank you. మా అమ్మాయి పేరు లక్ష్మీ భావజ. తనకి ఇది బయటపడినప్పుడు అందరిలాగే మాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఇందాక సార్ మాట్లాడినట్టుగా నేను ఇస్తానని ముందుకు వచ్చినప్పుడు చాలామంది నాకు అలాగే నువ్వు ఇంకొకసారి ఆలోచించుకో, బయట ట్రై చెయ్యి, ఇలానే రేపు పొద్దున్న ఏదైనా అయితే ఎట్లాగా, ఇలా చాలామంది నాకు కూడా సలహా ఇచ్చారు. కానీ నేను ఎవరిది ఏమీ పట్టించుకోలేదు. నా కళ్ళ ముందు ఓన్లీ మా అమ్మాయి కనిపించింది అంతే, తను బాగుండాలి అన్నది తప్ప నాకు ఇంకా ఏది మనసులో లేదు. డాక్టర్ శ్రీకాంత్ గారు మమ్మల్ని వెన్నంటూ ఉండి మొదటి నుంచి కూడా ఎంతో నడిపించారు. ఆయన అంటే ఎక్కడా కూడా ధైర్యం కోల్పోకుండా, అంత పేషెన్స్ నేను ఈ మధ్యకాలంలో నేను ఏ డాక్టర్ దగ్గర చూడలేదు. మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఎంతో శాంతంగా ఆయన చాలా సహృదయంగా మాకు అన్నిటికీ మా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి మాలో ఎంతో ధైర్యాన్ని నింపారు శ్రీకాంత్ గారు. సార్, మీకు చాలా చాలా స్పెషల్ thanks. ఎప్పటికీ మిమ్మల్ని మేము మర్చిపోలేము మా లైఫ్లో. మీరు ఒక మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మేము ఎప్పుడు అనుకుంటాం మిమ్మల్ని, అంతలాంటి గౌరవం మీరంటే. తర్వాత అందరూ డాక్టర్స్ కూడా అంటే ఏఐఎన్‌యూలో మేము ఫేస్ చేసింది ఏంటంటే ఎంతో అంటే ఎవరిని ఏది అడిగినా కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఎక్కడా కూడా నిజంగా ఎవరైనా ఇట్లాంటి ఇంత పెద్ద మేజర్ సర్జరీకి వెళ్తున్నారు అంటే ఎవరికైనా చాలా క్వశ్చన్స్ ఉంటుంది. అది సహజంగా అందరికీ ఫేస్ చేసింది. కానీ ఎవ్వరూ కూడా చాలా శాంతంగా ఎక్కడా కూడా కొంచెం కూడా విసుక్కోకుండా చాలా సహనంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ చెప్పి చాలా ధైర్యాన్ని నింపి ఎంతో చక్కగా సమర్థవంతంగా ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. ఏను డాక్టర్స్ అందరికీ కూడా అభినందనలు ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. నిజంగా మీరందరూ కూడా ఎంతో మంది ప్రాణాన్ని నిలబెడుతున్నారు సార్. అది ఇంకా ఈ జన్మలో తీర్చుకోలేని రుణం అనుకుంటాను నేను ఎప్పుడూను. చాలా చాలా మంచి టీం ఉన్నారు. మల్లికార్జున్ గారు, thank you so much sir. మీకు కూడా స్పెషల్గా thank you so much. అందరికీ thank you.
Ma'am, please stay back. We request all our moms, all who are present here for a group photo. The donors and recipients, please come on stage. We will
మా అమ్మాయి పేరు లక్ష్మీ భావజ. తనకి ఇది బయటపడినప్పుడు అందరిలాగే మాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఇందాక సార్ మాట్లాడినట్టుగా నేను ఇస్తానని ముందుకు వచ్చినప్పుడు చాలామంది నాకు అలాగే నువ్వు ఇంకొకసారి ఆలోచించుకో, బయట ట్రై చెయ్యి, ఇలానే రేపు పొద్దున్న ఏదైనా అయితే ఎట్లాగా, ఇలా చాలామంది నాకు కూడా సలహా ఇచ్చారు. కానీ నేను ఎవరిది ఏమీ పట్టించుకోలేదు. నా కళ్ళ ముందు ఓన్లీ మా అమ్మాయి కనిపించింది అంతే, తను బాగుండాలి అన్నది తప్ప నాకు ఇంకా ఏది మనసులో లేదు. డాక్టర్ శ్రీకాంత్ గారు మమ్మల్ని వెన్నంటూ ఉండి మొదటి నుంచి కూడా ఎంతో నడిపించారు. ఆయన అంటే ఎక్కడా కూడా ధైర్యం కోల్పోకుండా, అంత పేషెన్స్ నేను ఈ మధ్యకాలంలో నేను ఏ డాక్టర్ దగ్గర చూడలేదు. మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఎంతో శాంతంగా ఆయన చాలా సహృదయంగా మాకు అన్నిటికీ మా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి మాలో ఎంతో ధైర్యాన్ని నింపారు శ్రీకాంత్ గారు. సార్, మీకు చాలా చాలా స్పెషల్ thanks. ఎప్పటికీ మిమ్మల్ని మేము మర్చిపోలేము మా లైఫ్లో. మీరు ఒక మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మేము ఎప్పుడు అనుకుంటాం మిమ్మల్ని, అంతలాంటి గౌరవం మీరంటే. తర్వాత అందరూ డాక్టర్స్ కూడా అంటే ఏఐఎన్‌యూలో మేము ఫేస్ చేసింది ఏంటంటే ఎంతో అంటే ఎవరిని ఏది అడిగినా కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఎక్కడా కూడా నిజంగా ఎవరైనా ఇట్లాంటి ఇంత పెద్ద మేజర్ సర్జరీకి వెళ్తున్నారు అంటే ఎవరికైనా చాలా క్వశ్చన్స్ ఉంటుంది. అది సహజంగా అందరికీ ఫేస్ చేసింది. కానీ ఎవ్వరూ కూడా చాలా శాంతంగా ఎక్కడా కూడా కొంచెం కూడా విసుక్కోకుండా చాలా సహనంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ చెప్పి చాలా ధైర్యాన్ని నింపి ఎంతో చక్కగా సమర్థవంతంగా ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. ఏఐఎన్‌యూ డాక్టర్స్ అందరికీ కూడా అభినందనలు ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. నిజంగా మీరందరూ కూడా ఎంతో మంది ప్రాణాన్ని నిలబెడుతున్నారు సార్. అది ఇంకా ఈ జన్మలో తీర్చుకోలేని రుణం అనుకుంటాను నేను ఎప్పుడూను. చాలా చాలా మంచి టీం ఉన్నారు. మల్లికార్జున్ గారు, thank you so much sir. మీకు కూడా స్పెషల్గా thank you so much. అందరికీ thank you.
Ma'am, please stay back. We request all our moms, all who are present here for a group photo. The donors and recipients, please come on stage. We
First అవకాశం మీకే. మీరు తీసేసుకుని జరిగితే మేము తీసుకుంటాం.
కెమెరా కొంచెం డౌన్ చేయాలి.
ఓకే మేడం, అయిపోయిందా?
కొంచెం బ్యాక్ రండి. మీరు ఫోటోగ్రాఫర్లు కూడా తీసుకోండి, తర్వాత మేము తీసుకుంటాం.
రెడీ.
మేడం మళ్ళీ సెల్ ఫోన్, మీరు కొంచెం వెనకకు ఉండాలి.
ఓకేనా? చైర్ పెరిగింది, నేను చైర్ పెరిగింది.
చాలా అమ్మాయిని.
ఓకే మేడం, చూడండి, రెడీ.